హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మనం vadapalli క్షేత్రానికి దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఈ క్షేత్రానికి వెళ్ళే మధ్య మార్గం అంతా ఎంతో ఆహ్లాదకరంగా పచ్చని పొలాలతో అలాగే పచ్చని చెట్లతో నిండి ఉంటుంది. ఎంతో ఆహ్లాదకరంగా మనోహరంగా జరుగుతుంది ఈ ప్రయాణం. ఇలా మనం ప్రయాణిస్తుండగానే మనకి vadapalli తీర్థం అనేది వస్తుందన్నమాట. ఈ vadapalli తీర్థం మనకి రాజోలుకి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. పిల్లలు లేనివారు ఒక 7 శనివారాలు అక్కడికి వెళ్ళి స్వామిని దర్శించి 7 ప్రదక్షిణలు చేసినట్టయితే పిల్లలు పుడతారని చాలా ప్రత్యేక కథలు ఉన్నాయన్నమాట. చాలామంది నమ్మి అలా చేస్తూ ఉంటారు. మనమైతే ఇలా గుడి దగ్గరికి కారు దూరంగా పార్కింగ్లో పెట్టుకొని ఇలా నడిచి రావాలి. ఇలా నడిచి మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే మనకి స్వామివారు ఇక్కడ శిలారూపంలో కాకుండా మనకి చెక్క స్వరూపంలో కనిపిస్తారన్నమాట. చెక్కతో స్వయంభూగా వెలిసిన స్వామివారు. ఋషులందరూ మానవులు భక్తి మార్గాన్ని వదిలిపెట్టి ధన సంపాదనలోనే ఉన్నారు అని వెళ్ళి వేడుకోగా విష్ణుమూర్తి నేను భూలోకంలో వెలిసి భక్తులందరినీ భక్తి మార్గంలోకి తీసుకువస్తానని చెప్పగా వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళారన్నమాట. అప్పుడు స్వామివారు ఒక చెక్క పెట్టెలో ఎర్ర చందనపు చెక్క మీద వెలసి స్వామివారు నది ఒడ్డుకి చేరుకుంటారు. ఆ నది ఒడ్డు దగ్గరికి ప్రజలందరూ వెళ్ళి చూడగా అక్కడ మనకి ఆ పెట్టె దొరకదనమాట. అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణునికి కలలో కనిపించి స్వామివారు, మీరందరూ స్నాన జపాతులు చేసి శుభ్రంగా శుచిగా వెళ్ళినట్టయితే నేను అక్కడ మీకు కనిపిస్తానని చెప్పగా ఊరిలోని ప్రజలందరూ అక్కడికి వెళ్ళి చూశారు. శుభ్రంగా స్నాన జపాదులు చేసి శుద్ధితో వెళ్ళారు. అప్పుడు అక్కడ స్వామివారు ఒక పెట్టెలో శంకుచక్ర గదాదులతో లక్ష్మీ అమ్మవారి సమేతంగా కనిపిస్తారు. అప్పుడు ప్రజలు ఇక్కడ గుడిని నిర్మించారనమాట. అది 1970లో గుడి అనేది చాలా చిన్నగా నిర్మించారు. తర్వాత వచ్చిన వరదల్లో ఆ గుడి కొట్టుకుపోగా మనం ఇప్పుడు ఫోటోలో చూసిన గజేంద్రుడు గారు చాలా పెద్ద రాజు. అప్పుడు ఆయనకి చాలా ఓడలు అనేవి ఉన్నాయన్నమాట. ఆ ఓడలు ఆ వరదల్లో కొట్టుకుపోయాయి. అప్పుడు ఆయన, నా ఓడలు గనక నాకు సురక్షితంగా దక్కినట్టయితే నేను సముద్ర గర్భంలో కలిసిపోయిన ఈ విగ్రహాన్ని తీసి పునర్నిర్మాణం చేస్తాను అని చెప్పి మొక్కుకున్నారు. ఆ భాగంగానే ఆయనకి వరదలన్నీ తగ్గిన తర్వాత ఆయన ఓడలు ఆయనకి సురక్షితంగా దక్కాయి. అప్పుడు ఆయన ఈ గుడి నిర్మాణాన్ని, ప్రస్తుతం ఉన్న గుడి నిర్మాణాన్ని ఆయన చేశారని మనకి స్థల పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇక్కడ ప్రతిరోజు అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే విష్ణుమూర్తితో పాటు, అంటే వెంకటేశ్వర స్వామితో పాటు శివుడు కూడా మనకి దర్శనమిస్తారనమాట. ఇక్కడ చాలామంది పిల్లలు పుట్టగానే పుడితే ఇలా తులాభారం ఇస్తామని మొక్కుకుంటారు. వాళ్ళకి ఏమన్నా అనారోగ్యాలు ఉన్నా కూడా ఇలా తులాభారం కూడా ఇస్తారంట. బియ్యం, బెల్లం అలా ఏదన్నా లేదంటే కాసులు ఇవ్వచ్చు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే విష్ణుమూర్తి శివుడికి సాక్షిగా మనకి జమ్మి చెట్టు అలాగే మారేడు చెట్టు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడ మొక్కుకొని పిల్లలు పుడితే తలనీలాలు కూడా ఇస్తూ ఉంటారు ఈ క్షేత్రంలో. ఇలా ఎంతో ప్రశాంతంగా మనకి దర్శనం అయితే జరిగింది. ఇలా దర్శనం చేసుకొని మనం బయటికి వచ్చినట్టయితే ఇక్కడ కార్ పార్కింగ్ వద్దే మనకి ఒక గోశాల అనేది కూడా దర్శనమిస్తుంది. ఇలా చాలా గోవుల్ని వీరు సంరక్షిస్తున్నారు. ఇలా చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకొని మనసుని ఎంతో హాయిగా నింపుకొని మేము మళ్ళీ తిరుగు ప్రయాణం పట్టాము. దారిలో ఈ vadapalli గ్రామానికి ఇంకో ప్రత్యేకత మజ్జిగ మిరపకాయలు అన్నమాట. ఇక్కడ చాలామంది మజ్జిగ మిరపకాయల్ని తయారు చేసి అమ్ముతూ ఉంటారు. చాలా బాగున్నాయండి మజ్జిగ మిరపకాయలు. మేమైతే తీసుకున్నాము. ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మన మనిషే మనకి ఇవన్నీ చేసి పెడుతున్నారు అన్నట్టుగా వాళ్ళు చేసి మనకి అమ్ముతున్నారనమాట. అంతేకాకుండా ఇక్కడ పచ్చళ్ళు అవి కూడా అమ్ముతారంటండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వడియాలు, మజ్జిగ మిరపకాయలు, పచ్చళ్ళు అన్నీ ఉన్నాయంట వీరి దగ్గర. అయితే ప్రస్తుతం అయితే స్టాక్ లేదన్నారు. దబ్బకాయ పచ్చడి ఒక్కటే ఉంది, అది కూడా మీరు కారం కలుపుకోవాలండి అని చెప్పారని మేము తీసుకోలేదు పచ్చళ్ళు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా మనం ఈ మజ్జిగ మిరపకాయల్ని తయారు చేసి అమ్ముతున్నారు. మీరు ఈ గ్రామానికి వెళ్ళినప్పుడు మన స్వామివారిని దర్శించుకొని ఈ మిరపకాయల్ని కూడా కొనుక్కొని తీసుకొచ్చుకోండి. ఇలాగా మేము తిరుగు ప్రయాణంలో ఉంటుండగానే ఆత్రేయపురం కూడా తగిలింది. ఈ ఆత్రేయపురంలో మనకి తెలిసిందే కదా, ఆత్రేయపురం పూతరేకులు ఎంతో ఫేమస్ అన్నమాట. ఎటు చూసినా ఏ దిక్కున చూసినా ఈ ఆత్రేయపురం పూతరేకులు అయితే మనకి కనువిందు చేస్తున్నాయి. మేము తిరుగు ప్రయాణంలో విజ్జేశ్వరంలో ఇలా అక్షయ హోటల్ దగ్గర ఆగి టిఫిన్స్ అయితే చేసామండి. టిఫిన్స్ చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఆ రూట్లో వచ్చినట్టయితే ఖచ్చితంగా ఇక్కడ టిఫిన్స్ అయితే ట్రై చేయండి. చూశారు కదండి మన vadapalli క్షేత్రాన్ని. మీరు కూడా తప్పకుండా ఈ క్షేత్రాన్ని అయితే దర్శించి తరించండి. మన వీడియోని ఒక లైక్ చేయండి.